Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మష్రూమ్ టమాట మసాలా కర్రీ అండి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా మష్రూమ్లను తీసుకొని 3-4 సార్లు నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. మసాలా చేసుకోవాలి. టమాటాలు, వెల్లుల్లిపాయలు 10, అల్లము, రెండు లవంగాలు, ఒక ఇలాచి, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మసాలా రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఏదన్నా ఒక గిన్నె పెట్టుకొని వేడిన తర్వాత నూనె వేసుకోవాలి. ఈ మష్రూమ్లని ఫ్రై చేసుకోవాలి. వాటరు వస్తాయి. ఈ మష్రూమ్లు వేడైన తర్వాత వాటర్ వస్తాయి. ఈ వాటర్ పోయేంత వరకు ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇలా కావాలి. ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, ఈ వీడియో మొత్తము చూడండి. ఈ మష్రూమ్ టమాట మసాలా కర్రీ అయితే చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అదే గిన్నెలో మళ్ళా నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని బిర్యానీ ఆకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్ టమాటా మసాలా కర్రీ చేసుకోవడము చాలా ఈజీ అండి. మీలో ఎందరికీ ఈ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. చాలా ఈజీ అండి చేసుకోవడము. పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలాచీలు, లవంగాలు అన్నీ వేసుకొని మసాలా చేసి పెట్టుకున్న. ఈ ఆయిల్లో అయితే నేను ఏమీ వేయట్లేదు. రెండు బిర్యానీ ఆకులు వేసాను. ఎక్కువ వేస్తే కూడా ఘాటు అయిపోతుంది. ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. లవంగాలు ఎక్కువ వేస్తే ఘాటు అయిపోతుందండి. అవి అయితే వేసుకోవద్దు ఎక్కువ. ఎక్కువ ఘాటు తినే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇందులో కూడా రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. కారము వేసుకోవాలండి. కారం వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా గోలిన తర్వాత టమాటా మసాలా పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కారము సరిపోకపోతే కొద్దిగా కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని 10 నిమిషాలు ఉడికించాలండి. ఇవి గ్రేవీ ఇంకా ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించాలండి. టమాటా మసాలా పేస్టునైతే 5 నిమిషాలు ఫస్ట్ మూత పెట్టి ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత మష్రూమ్స్ను వేసి మళ్ళీ 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. చాలా ఈజీ అండి ఈ మష్రూమ్స్ టమాటా మసాలా కర్రీని చేసుకోవడం అయితే. ఉప్పు కారం కరెక్ట్గా వేసి ఫస్ట్ 5 నిమిషాలు అయితే ఈ టమాటా మసాలా పేస్ట్ని అయితే ఉడికించాలి. మూత పెట్టి ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలండి ఈ మసాలా టమాటా పేస్ట్ని అయితే. టమాటాలు అలాగే వేసుకోవచ్చు, కానీ అలాగే వేసుకుంటే కొందరు చిన్నపిల్లలు ఇట్లా ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కదా టమాటాలు అలానే తినడం అనేది. అందువల్ల ఇలా పేస్టు మసాలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకుంటే చిన్నపిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా వేసుకుంటే పేస్ట్ చేసి వేసుకుంటే ఎవరైనా ఇష్టంగా తింటారు. మష్రూమ్స్ను వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాటర్ ఎక్కువ పోసుకోవాలి. తక్కువ ఉండాలి గ్రేవీ అనుకుంటే తక్కువ వాటరు పోసుకోవాలి. పోసుకొని మూత పెట్టుకోవాలండి. 5 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ ఉడికించాలి. ఈ మష్రూమ్స్ వేసిన తర్వాత మళ్ళీ 5 నిమిషాలు ఉడికించాలి. ఉడికించిన తర్వాత చూపిస్తానండి ఎలా ఉంటుందో. మష్రూమ్ టమాటా మసాలా కర్రీ మూత తీసిన తర్వాత చూడండి కర్రీ ఎలా అయిందో. అయినట్టేనండి. ఇలా ఆయిల్ పైకి కనిపించిందంటే ఈ కర్రీ అయినట్టే. ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలండి. మూత పెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి మష్రూమ్ టమాటా మసాలా కర్రీ. చూసారా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ఒకసారి ఇలాంటి కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చూసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంటు పెట్టండి. ఉప్పు కారము సరిపోయిందా లేదా ఒక్కసారి టేస్ట్ చేయాలి. అన్నంలో అయినా, చపాతీలో అయినా, జొన్న రొట్టెలో అయినా, ఎందులో అయినా సరే అండి, మష్రూమ్ టమాటా మసాలా కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.